లక్ష్మీం క్షేరసముద్రరాజతనియాం శ్రీరంగధాేశరీం దాసీభూత సమస్తేవనితకైకదీపాంకరాం బ్రహ్మేంద్ర గంగాధరాం లాం త్రైలక్యకటుంబి సరసిజాంబం దే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ మమ ప్రసన్నా వరాం కసమభీతిముద్రాం కరైర్వహీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం థాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్ధ సాధకే శరణ్యేత్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే ఓం శ్రీ దుర్గామీశ్వరాభ్యాం నమ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమ మనకి ఇప్పుడు శుక్రమహాదశ ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తోంది అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుందనమాట అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమే జరుగుతుంది అంటే మనకి ధనాన్ని ఇచ్చేది భార్యనిచ్చేది స్థలాల్నిచ్చేది ఇల్లుల్నిచ్చేది సుఖ సంతోషాలనిచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు అస్తంగత్వకతుడయ్యాడు అంటే రవితో యూనియన్ రవితో కలిశాడు కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం చాలా బ్రైటర్ గ్రహం చాలా లైట్ ఎక్కువ కదండి మనకి ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం ఇప్పుడు బయట పట్ట పగలు పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్ల బల్బు పెట్టామనుకోండి ఎంత వెలిగిస్తున్న రెండు వందల వాటిలో ఆ పగలు అసలు ఏం కనబడదు ఆ ప మనకు సూర్యుడు కాంతి ముందు అది బల కళావిహీనం అవుతుంది అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే రెండు వందల అంటే బ్రహ్మాండంగా గది అంతా కనబడుతుంది అంటే ఏమైందనమాట సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ని లాగేసింది అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని శుక్రుడి యొక్క శక్తిని శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన మన ఫ్రెండ్ అప్పడుగుతాం మన ఫ్రెండ్ని మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంక మనకేమిస్తాడు ఆయన ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు కాబట్టి మూఢహాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు అంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి ఇది మొగుడు వీడు మొగుడు నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట అలాగే మ్యూచువల్ రెస్పెక్ట్ మ్యూచువల్ కాన్ఫిడెన్స్ ఫోన్ ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా బయటకెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు దేంతో ఉన్నావు దేంతో కులుకుతున్నావు ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతూ ఉంటుంది ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో ఫోన్లే వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు ప్రతిరోజు రోజు సంవత్సరము ప్రతీ నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపడుపు మాటలతో వీడు భరించలేక వీడాకులకు వెళ్ళిపోతారు అనమాట భార్య అయినా భర్త అయినా ఇదే శుక్రుడు వీక్గా ఉంటే కాబట్టే మనం ఏం చేయాలంటే కకృతి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూడవల్లో మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అసలు జాతకం ఎలా ఉంది అసలు ఆ పెళ్ళికొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది ఆ యొక్క పెళ్ళికూతురు శుక్రగ్రహం ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి ఒక జ్యోతిష పండితుడిని అడగాలి అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి గురు పరంపరలో రావాలి అప్పుడే మనకి మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత పండితులు లేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియలు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా అందువలన మనకి జ్యోతిష్యం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా ప్రేక్షకులందరూ ఉండడం ప్రజలు ఉండడం జరుగుతోంది కాబట్టి మనం మరి ఏం చేస్తారు మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా అడగ ఊరికి జ్యోతిషం ఒకటి తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు అసలు గురువుగారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు కాబట్టి వీటి వల్ల శాస్త్రానికి చెడ్డపేరు అందువలన ఇది కూడా దోషమే అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి అందువల్లనే మోడ్రన్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర శాస్త్రి గారు మా గురువుగారులందరూ కూడా మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు అలాగే మనకి సుసర్ల ప్రసాద్ గారు రాజమండ్రి ఇలా మంచి గురువులు ఉండేవారు చల్లా రామ శాస్త్రి గారు రాజమండ్రి చల్లా గణప శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు ఇలా రేలంగి గారు నేమాని గారు వీళ్ళంతా మహానుభావులు ఉండేవారు పెద్దతరం అదంతా వెళ్ళిపోయింది ఇప్పుడు ఆ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళందరూ కూడా పుస్తకాలు కొనడం వెళ్ళడం గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా మధుర కృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవి కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా మా మధుర కృష్ణ గురుగారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవి గారు కూడా వచ్చేవారు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమా రామలింగ కళ్యాణ మండవంశంలో మేము జ్యోతిష సదస్సులు నిర్వహించేవాళ్ళం మరి అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు ఇటువంటి లెజెండ్స్ అనమాట వీళ్ళంతా శాస్త్రంలో వాళ్ళు వచ్చి చెప్పేవారు కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గురువుగారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము తీసి సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకునే మహద్భాగ్యాన్ని మా గురుదేవులు అయినటువంటి మాధుకృష్ణ శాస్త్రి గారు మాకు కల్పించారు కాబట్టి వారి యొక్క మా శాస్త్ర మధురీష్ణ శాస్త్రి గారు ఎవరండి ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారు సందేహాలు అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు అంటే కంప్లీట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి ఇచ్చి వాట్సాప్ చేయండి నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము ఎత్తలేము సో అమెరికా మన ఆఫీసు డబ్బుల కోసం ఏం భయపడొద్దు డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువులైనటువంటి స్వామి వివేకానంద రామకృష్ణ పరమహంస ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షి ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి మూడు వందల బ్రాంచీలు ఇండియాలో ఉన్నాయి అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి ఆనంద మార్గ అని గూగుల్ చేయండి యూట్యూబ్లో చూడండి అన్నీ ఉంటాయి అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది కాబట్టి మనము మీరంతా కూడా కకృత పడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసుకోండి మరి మా చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య మరి దత్తు ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళ తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం మీనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా ఏర్నెట్స్ అని జరుగుతుంది కాబట్టి శివాజీ హీరో శివాజీకి ఏమైందండి అందరూ శుక్రమూఢమి రెండు ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఉంది కాబట్టి స్త్రీలతో గొడవ లేదా డైరెక్ట్గా ఫైట్ కాకపోయినా మంచి చెప్పైనా సరే వల్ల అభాస్పాలవడం ఇది ఏర్నట్స్ అని ప్రభావం కాబట్టి మీనరాశి వాళ్ళు ఎవరో కూడా ఆడవాళ్ళతో మాట్లాడకూడదు ఆడవాళ్ళతో కాస్త లిమిటేషన్స్లో ఉండడం అనేటటువంటిది చాలా మంచిది అలాగే బట్టల వ్యాపారం ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళు ఆడవాళ్ళు అడిగారు కదా అని ఒద్దరికి అంటే ఫ్రీగా ఇచ్చేయడం ఇవన్నిటి వల్ల మరి ఫ్యా ఈ యొక్క షాపులే లేచిపోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి అరువులు ఎవరు ఇవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి ఇక ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి మనకి యొక్క మేనరాశి వారికి ఆదాయాల విషయంలో ఏం పర్వాలేదు ఆదాయాలు పెరుగుతాయి ఖర్చులు కూడా అధికంగా పెరుగుతాయి బంధువులు స్నేహితులు వీళ్ళందరూ కూడా ధూమ్ధాముగా ఎంజాయ్ చేయడం అనేటటువంటిది ఉంటుంది నూతన సంవత్సరంలో చక్కగా మీరంతా కూడా పంద్యాలు కార్ రేసులు హార్స్ రేసులు జంతు పంద్యాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కాబట్టి జనవరి నెలలో ఇది కామన్ కాబట్టి శుక్రుడు మనకి మోడం వచ్చాడు కాబట్టి గత సంవత్సరంతో మనం కనుక పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం ఎంజాయ్మెంటు ఒక విధంగా తగ్గిపోయిందని చెప్పాలి అలాగే ఈ సంవత్సరంలో మనకి శుక్రమహాదశ కనుక వచ్చినట్లయితే ఈ మహాదశలో మీరు వ్యక్తిగత జాతకాన్ని పెట్టి వచ్చినప్పుడు మీరు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కంట కంట కడతారు ఇంకా స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు అద్దెళ్లలో ఉన్నటువంటి వాళ్ళు చిన్న ఇళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఇళ్లలోకి వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట అలాగే దైవ ఆరాధన మీద ఎక్కువ శ్రద్ధ పెరిగిపోతుంది మే నడిచిన సమయంలో మనం ఏదో ఒక సాధన చేయాలి యక్షినీ సాధన చేయాలి దేవతలు సాధన చేయాలి అనేటటువంటి రహస్యాలు బ్రహ్మ రహస్యాలు తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు కాబట్టి కొన్ని రకాలైనటువంటి మానలు వేస్తారు మకర జ్యోతికి చాలామంది సా యొక్క అయ్యప్ప దగ్గరికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఇలా ఆధ్యాత్మికంగా వీళ్ళు అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్ళడానికి అవకాశాలు వస్తాయి అలాగే పిల్లల్ని చూసి వీళ్ళు చాలా సంతోషించడము ఇవన్నీ కూడా ఆనందాన్ని కలిగిస్తారు పిల్లలు మేము యొక్క పిల్లలు అందువలన కాస్త ఉద్యోగాల్లో మనం కోరుకున్నటువంటి ఉద్యోగాలు రాలేదని మనం బాధపడకూడదు వచ్చినటువంటి ఉద్యోగాన్ని చక్కగా అందంగా చేసుకోవడం ఒక పద్ధతి ప్రకారం కుటుంబాన్ని పోషించుకోవడం మమ అనుకుంటూ ముందుకు వెళ్ళిపోవడం ఇలాంటివన్నీ కూడా చేయాలి ఆగ్రహావేశాలకి ఆవేశాలకు కనుక వెళితే తన్నులు తింటారు అందువల్ల అసలే ఏ నెట్స్ అని లేనిపోయినటువంటి గొడవల్లో ఇరిగించేయాలని మిమ్మల్ని చూస్తారు మీరు రామా అని మంచి చెప్పబోతుంటే వాళ్ళు బూతుగా వాళ్ళకి అర్థమై వక్రీకరించేసి మధ్యలో అటువంటి వాళ్ళు ఎక్కిస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి వాళ్ళందరి విషయంలో కొంచెం మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది కూరగాయల వ్యాపారం అలాగే వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళకి మంచి కమిషన్ ఏజెంట్స్కి మంచి లాభాలు వస్తాయి ఎయిర్ ఫోర్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా లాంగ్ లీవ్ ఇవన్నీ దొరుకుతాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఎల్నెట్స్ అని కాబట్టి మనము శని జపం చేసుకొని శని స్తోత్రాలు చదవండి శనికి కిలోంపాల్లను ఊళ్ళ నాల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి అలాగే దశమహావిద్యలో ఒకటినటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీలలో జరిపించుకోవడం అలాగే మ మహాకాళి మంత్ర అనుష్ఠానము జపం చేసుకోవడం చాలా మంచిది అలాగే రావి చెట్టు కానీ జమ్మి చెట్టు కానీ ప్రదక్షిణలు చేసుకుంటూ దానికి నీళ్లు పోయాలి అలాగే ఈ యొక్క అమ్మవారికి బెజవాడ కనకదుర్గమ్మ తల్లికి చక్కగా కుంకుమార్చన చేసుకోవడము ఆ తల్లి మరి పాయసాన్నాన్ని పెట్టి నివేదన చేసి జీడిపప్పు కూరతో అమ్మవారికి చక్కగా నివేదన చేయడం బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు